శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, శుక్లపక్షం, శుక్రవారం, 16 ఫిబ్రవరి 2024, సప్తమి ఉదయం 8:55 వరకు, భరణి నక్షత్రం ఉదయం 8:46 వరకు, వర్జం రాత్రి 8:46 నుండి 10:22 వరకు, దుర్ముహూర్తం ఉదయం 9:02 నుండి 9:48 వరకు, మధ్యాహ్నం 12:53 నుండి 1:39 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:40 నుండి 10:20 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి ఆరావళి కుంకుమ, సుమంగళి పసుపు, హరిచందనంతో అర్చన జరిపించండి. ఎరుపు రంగు పువ్వులతో అర్చన చేయండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. క్రయ విక్రయాలలో తొందరపాటు వద్దు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. వృషభ రాశి. కొత్త కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సంతానం నుండి శుభవార్తలు అందుకుంటారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశి. ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. వస్తువు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి. దూరపు బంధువులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. భూ వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు సాగిస్తారు.
సింహరాశి. వృత్తి వ్యాపారాలలో ఊహించని మార్పులు ఉంటాయి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. నూతన కార్యక్రమాలు చేపడతారు. కన్యారాశి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కొత్త మిత్రుల పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వాహనాల విషయంలో మెలకువ చాలా అవసరం. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. తులారాశి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉండును. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వృశ్చిక రాశి. అనుకోని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. విందు వినోదాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వివాహ ప్రయత్నాలలో తొందరపాటు వద్దు. సంతానం నుండి విలువైన సమాచారం అందుతుంది. ధనస్సు రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. నూతన వస్తువు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి. మానసిక ప్రశాంతత పొందుతారు. నూతన మిత్రులకు పరిచయమై కొత్త కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. దూరపు బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంతానం నుండి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో మంచి మార్పులు ఉంటాయి. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. కుటుంబ బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. సోదరులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగి ప్రశాంతత పొందుతారు. ఆరోగ్య, వాహనాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం.